ఎగ్జామినేషన్స్ సిబిఎస్ఈ అయితే ఏమనివ్వండి, ఐసిఎస్ఈ అయితే అవనివ్వండి, ఎస్ఎస్సి అయితే అవనివ్వండి, రకరకాల బోర్డ్ ఎగ్జామినేషన్స్ చాలా దగ్గరికి వస్తున్నాయి. ఇంకా మనకి రోజులే మిగిలిన ఎగ్జామినేషన్స్కి. ఈ రోజు దాకా నా దగ్గర నా నా దగ్గరికి వచ్చిన వాళ్ళ టైం టేబుల్ కనుక నేను చూస్తే పేరెంట్స్ రకరకాల మంది పేరెంట్స్ మా అబ్బాయి హరోస్కోప్ ఎలా ఉందో ఒక్కసారి చూడండి, ఎగ్జామ్లో ఎలాంటి మార్కులు వచ్చో గ్రహస్థితి చూడండి అని చెప్పి కొంతమంది నా దగ్గరికి వచ్చారు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది మంది వచ్చారనుకుందాం. ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో మీ అందరికీ బోర్డు ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. ఏదైనా మంత్రం లాంటి మంత్రం లాంటిది ఏదైనా ఉందా, లేకపోతే ఏ గుడికైనా వెళ్ళమంటారా? హరస్కోప్లో జాతక చక్రంలో గ్రహస్థితి ఎలా ఉంది వాళ్ళ అబ్బాయికి, అమ్మాయికి కానీ అవనివ్వండి, అబ్బాయి అయితే అవనివ్వండి, అమ్మాయి అయితే అవనివ్వండి. యావరేజ్ ఏజ్ పదమూడు, ఎస్ఎస్సి తీసుకుంటే పదిహేను, సిబిఎస్సి ఇలా తీసుకుంటే పదిహేను, లేక పదమూడు నుంచి పదిహేను మధ్యలో ఏజ్ ఉన్న వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. ఎలాంటి మార్కులు వచ్చే అవకాశం ఉందో చెప్పగలుగుతారా? సో అందరికీ నేను ఒకటే సమాధానం, ఒకటే మంత్రం, అదే హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ని మించిన మంత్రం లేదు. ఎంతమంది నా దగ్గరికి అయితే వచ్చారో అంతమందికి ఒకటే సలహా ఇస్తున్నాను, అన్ని సబ్జెక్ట్స్కి కలిపి. ఎగ్జామ్స్ ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి మినిమం. సో రోజుకి మీ అందరూ టెన్ సమ్స్ చేయండి, మ్యాథమెటిక్స్లోంచి టెన్ సమ్స్ చేయండి. ఫార్టీ ఫైవ్ డేస్ అయ్యేసరికి ఫోర్ ఫిఫ్టీ సమ్స్ పూర్తవుతాయి, సరిపోతాయి. ఫోర్ ఫోర్ ఫిఫ్టీ సమ్స్ పూర్తయి సరిపోతాయి మీ అందరికీ. ఎస్ఎస్సి కూడా సరిపోతాయి, ఐసీబీఎస్సీ అయినా సరిపోతాయి, సి ఏ ఏ లెవెల్ అయినా సరే four fifty sums before examinations will do. It is more than anything. అది కాక ఒక లెసన్ ఏదైనా సబ్జెక్ట్, సైన్స్ అవనివ్వండి, ఇంగ్లీష్ అవనివ్వండి, హిందీ అవనివ్వండి, తెలుగు అవనివ్వండి, మిగిలిన సబ్జెక్ట్స్లోంచి ఒక లెసన్ టెన్ సమ్స్ సరిపోతాయి. ఫార్టీ ఫైవ్ లెసన్స్ చదవచ్చు. అసలు మీకు ఫార్టీ ఫైవ్ లెసన్స్ ఉండవు, మొత్తం మీ పోర్షన్ అంతా తీసుకున్నా కానీ మీకు ఫార్టీ ఫైవ్ లెసన్స్ ఉండవు, ఫోర్ ఫిఫ్టీ సమ్స్ ఉండవు. సో మీరు చాలా బాగా వర్క్ చేస్తున్నారని అర్థం. సో ఇలాగా అనవసరంగా జాతక చక్రాలు చూపించుకుని మంత్రాలు తంత్రాల మీద నమ్మకం పెట్టుకుని సక్సెస్ వస్తుంది అనుకుంటే అది మీ భ్రమ. మీరు కష్టపడకుండా ఏదీ రాదు. జాతక చక్రం కూడా మీరు కష్టపడిన దానికే ఫలితాలు ఇస్తుంది తప్ప దాని తర్వాత మిమ్మల్ని ఆకాశం మీదకి మీ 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 నుంచి ఏదీ పడేది.